రాష్ట్రంలో అన్ని వర్గాల సంక్షేమం, పేదరిక నిర్మూలనే జగనన్న అజెండా అని, ప్రతి ఒక్కరి అభ్యున్నతి కోసం ఆయన పాటుపడుతున్నారని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని 3, 4, 5వ వార్డులో ఎన్నికల ప్రచారాన్ని ఆయన ప్రారంభించారు. ఎమ్మెల్యే మేకపాటి ప్రతి ఇంటికి వెళ్లి వారిని సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకుని రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి మాట్లాడుతూ 4.5 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ప్రజా సంకల్ప పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ప్రజల్లో నమ్మకాన్ని పెంచుకున్న ఒకే ఒక్క వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన భాష గారు చెప్తే బాగుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.